tg5 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటే సీటు రాక ఇబ్బంది పడాల్సి వస్తుందని ముందే గమనించి కొత్త మనోహర్ రెడ్డి మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని మీర్పేట్ అంబేద్కర్ సంఘం అధ్యక్షులు baigalla om prakash మండిపడ్డారు. రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి జిల్లెలగూడ సర్వే నంబర్ 155లో కబ్జా చేసిన దళిత భూమి అంశంపై కొత్త మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వెంటనే స్పందించి ఆ భూమిని దళితులకు పంచిపెట్టాలంటూ డిమాండ్ చేశారు. కొత్త మనోహర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకుల మెప్పు కొరకు మాత్రమే అసత్య ప్రచారాలు చేస్తున్నారని నియోజకవర్గ ప్రజలు ఎవరూ దీనిని నమ్మే పరిస్థితుల్లో లేరని తెలిపారు. కొత్త మనోహర్ రెడ్డి వ్యక్తిగత దూషణకు పోకుండా రాజకీయంగా పోరాడాలని హితవు పలికారు. మీడియా సమావేశంలో corporator Baigalla Balamani, contested corporator M Arjun, Gayatrinagar Ambedkar సంఘం అధ్యక్షుడు baigalla om prakash, Meerpet BRS party నాయకులు కుమార్, సహదేవ్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
సబితా ఇంద్రారెడ్డి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం, సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై సవితమ్మ, జై సవితమ్మ, జై సవితమ్మ, జై సవితమ్మ.
ఈరోజు మీడియా సమావేశానికి విచ్చేసిన మిత్రులకు నమస్కారాలు. మహేశ్వరం నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా నడుస్తున్నటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు, వ్యక్తిగత ఆరోపణలు అన్నీ కూడా చాలా పరిధి దాటి మాట్లాడుతున్న విషయాలు ఈరోజు కనబడుతున్నాయి. ముఖ్యంగా కొత్త మనోహర్ రెడ్డి గారు పార్టీ మారుతున్న సందర్భంలో స్థానిక మంత్రివర్యుల మీద, అదే పార్టీ అధ్యక్షులు kamesh reddy గారి పైన మరియు భూపాల్ రెడ్డి గారి పైన చేసిన విమర్శలను తీవ్రంగా ఖండిస్తూ వారు తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇంకో విషయము, చందన చెరువు కబ్జా గురించి మంత్రి కబ్జా చేసింది, అనుచరులు కబ్జా చేస్తున్నారు, మహేశ్వరంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు దోచుకుంటారు అని చెప్పి మాట్లాడే విషయాలలో జిల్లాలు కూడా గ్రామ వాసునిగా నేను ఒక దళిత బిడ్డగా చందన చెరువులో మాది మాన్యం భూమి 3 ఎకరాల భూమి విషయమై ఈరోజు నేను మాట్లాడుతున్న కొత్త మనోహర్ రెడ్డి గారు 155 సర్వే నెంబర్లో 35 ఎకరాలు మీరు ఏదైతే చెప్తారో అందులో 3 ఎకరాల భూమి గురించి అది ఎవరి పేరు మీద డాక్యుమెంట్ అయిందో మీకు తెలుసు. మీరు దానిపైన గతంలో కూడా ఫిర్యాదు చేసి గులగొట్టించడం జరిగింది. మీరు ఈరోజు ఏదైతే పార్టీలో కలుస్తారో ఆ పార్టీ నాయకులు, జిల్లా నాయకులు చల్లా నరసింహారెడ్డి గారు వారు చేసుకున్నటువంటి 155 సర్వే నెంబర్ డాక్యుమెంట్ ఇది.
వారు డాక్యుమెంట్ చేసుకొని సుమారు 70 కోట్ల ప్రాపర్టీని, 70 కోట్ల రూపాయల విలువైన భూమిని ఈరోజు వాళ్ళ ఆధీనంలో పెట్టుకున్నారు. దీనిపైన మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ విషయంలో మీరు ఈరోజు ఖమ్మం సభ జరుగుతున్న సందర్భంగా మీకు మేము సవాల్ చేస్తున్నాము. ఈ భూమి విషయంలో మీరు రేపు స్పందించాల్సిన అవకాశం ఉంది. కొత్త మనోహర్ రెడ్డి గారు, చల్ల నరసింహారెడ్డి గారు, మీరు ఈ భూమిని నిరుపేదలకు పంచాలని, మీరు పంచుతాం మేము అని మీరు రేపు హామీ ఇవ్వాలి. మీరు పట్టా భూమిని పంచడం కాదు, ప్రభుత్వ భూమిని కబ్జా చేసిర్రు. ఈ భూమిని తిరిగి మా దళితులకు ఇవ్వాలని కోరుకుంటున్నాము.
అదే విధంగా మీ పార్టీలో ఇప్పుడు నువ్వు ఎడ్లకాయ తెలుతున్నావో అందులో ఒక నాయకుడు నరసింహారెడ్డి, చల్ల నరసింహారెడ్డి పెద్ద మనిషి, ఆయన మా ఎస్సీల భూమి అనకుండా పట్టా చేసుకొని అమ్ముకున్నాడండి. మా ఎస్సీల భూమి, మాది మాన్యం దప్పల్లో మా మాన్యం భూమి అది. ఆ భూమి ఎక్కడుంది? ఆ కాగితాలతో సహా మొత్తం అన్నీ ఉన్నాయండి, అవి చూపిస్తాం. మనోరెడ్డి అన్న దొంగలు ఉన్నారు, దొంగలు ఉన్నారు, దొంగలు ఎండ్లున్నారు, అండ్లకోతున్నావు నువ్వు, పో అండ్లకు పో, వద్దనట్లేదు. కానీ సబితమ్మను ఏమన్నా అన్నారంటే ఖబర్దార్ చెప్తున్నా, ఖబర్దార్. నేను చిన్నదాన్ని, మీ ముందు ఏ రోజు మాట్లాడలే, కానీ ఖబర్దార్ అని చెప్తున్నా. సబితమ్మ గురించి ఏ రోజు మాట్లాడినా మేము ఊరుకోము, వదిలిపెట్టము చెప్తున్నా. మాది ఒకటి మాన్యం భూమి, అది ఎవరు కబ్జా చేసిర్రో మేమన్నా నిరూపించాలి, మీరన్నా నిరూపించాలి. సబితమ్మ ఎక్కడ చేసిందో మేము నిరూపించాలన్నా మీరు నిరూపించాలన్నా అది తీసుకొచ్చి బయట పెట్టండి. మేము మీరు మీ నాయకుడు కబ్జా చేసింది మేము నిరూపిస్తాం, మరి మా సబితమ్మ ఎక్కడ చేసిందో మీరు నిరూపించాలి కదా. అది నిరూపించి మీ దమ్ము ధైర్యం సత్తా ఉంటే ఆ కాగితాలు తీసుకొని మాకొచ్చి మమ్మల్ని ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తాం, మా మేడంని తీసుకొని వస్తాం మేము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.